Hi guys, welcome back to my YouTube channel Kala Tulasi vlogs. ఈరోజు హెన్నా పెట్టే వీడియో చూడండి ఫ్రెండ్స్. ఆఫ్ చేయి. హెన్నా మిక్స్ చేసిన తర్వాత వాయిస్ ఇవ్వనా, ప్రాపర్గా హెయిర్ మొత్తం స్కాల్ప్ నుంచి కోమ్ చేయాలి. స్టార్టింగ్ ఈ హెన్ పెట్టేటప్పుడు ఇది రోల్ బాగా టై చేయకూడదు, మొత్తాన్ని రోల్ చేసి ఇది టైట్గా ఇలా పెట్టాలి. ఫస్ట్ ఇది పె ప్రాపర్గా పెడితే మిగతా స్టెప్లన్నీ కూర్చుంటాయి. నెక్స్ట్ స్కాల్ప్ నుంచి స్టార్ట్ చేసి స్కాల్ప్ నుంచి హెయిర్ దాకా కో ఇది లాగాలి. ఈ బ్రష్ని హెయిర్ దాకా లాగిన తర్వాత మళ్ళీ ప్రాపర్గా ఫస్ట్ యాప్రాన్ వేసి హెయిర్ మొత్తం కోమ్ చేసి ఫస్ట్ వేసే నా అది రోల్ని బాగా నీట్గా వేసి స్కాల్ప్ నుంచి హెయిర్ని కోమ్ చేసుకుంటా లాస్ట్ వరకు బ్రష్ చేయాలి. మీకు హెన్నా మిక్సింగ్ వీడియో కావాలంటే నెక్స్ట్ వీడియోలో పెడతా. ఇప్పుడు ప్రాపర్గా స్కాల్ప్ నుంచి హెయిర్ రూ రూట్ స్టార్ట్ నుంచి లాస్ట్ వరకు బ్రష్ని ప్రాపర్గా హెన్నా అనేది ఇలా ఉండాలి. ఇంతకు మించి హెయిర్ లెంత్ తీ ఇంత ఇంత క్వాంటిటీలో పెట్టాలి. ఒక సైడ్ అటు, ఒక సైడ్ ఇట్లా. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేతితోనే ఇలా తిప్పేస్తారు. ఇది రెడ్ కాబట్టి చెయ్యి పెట్టేయచ్చు. బ్లాక్ అయితే కెమికల్ ప్రోడక్ట్స్ కాబట్టి ఖచ్చితంగా గ్లౌజ్ వేయాలి. ఇది న్యాచురల్ రెడ్ కాబట్టి, న్యాచురల్ హెన్నా రెడ్ కాబట్టి హ్యాండ్ యూజ్ చేసేయచ్చు. ప్రాపర్గా పెట్టాలి పైనుంచి లా లాస్ట్ వరకు. బ్రష్ అనేది ఇప్పుడు మినిమం ఈ ఈ హెయిర్కి పావు కేజీ అయినా పట్టిద్ది హెన్నా. నీట్గా ప్రాపర్గా పెడితే, పై పైన పెడితే పై పైనే ఉంటుంది.
ఎవరు చిన్న వీడియో లెంత్ లాస్ట్ మొత్తం ఆఫ్ చేయండి. యూట్యూబ్లో క్లిక్ క్లిక్ అవుతానంటవే నేను.
క్లిక్ అవుతాను.
Like, share, subscribe my YouTube channel. Henna మొత్తం ఇలా రోల్ చే రోల్ చేసింది. అంటే హెన్నా పెట్టడం కంప్లీట్. మళ్ళీ హెన్నా అయిపోయిన తర్వాత వాష్ చేయాలి. షాంపూస్ పెట్టకుండా వాష్ చేయాలి. షాంపూ లేకుండా వాష్ చేసి నెక్స్ట్ డే రోజు ఆయిల్ పెట్టుకొని ఓవర్ నైట్ ఉంచుకొని నెక్స్ట్ డే షాంపూ పెట్టాలి.